లక్ష్మి క్షేమంగా తనకి దొరకాలని చెప్పి విహారీ శివయ్యకు పూజ చేస్తూ ఉంటాడు. పోచమ్మ చెప్పినట్టుగానే నూట ఎనిమిది బిందెల నీళ్లు తీసుకువచ్చి శివునికి విహారీ అభిషేకం చేస్తూ ఉంటే, అలా కావలిలో నీళ్లు మోసుకొని వస్తూ ఉంటే విహారీ బాధ చూడలేక యమున కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. నాన్న విహారీ అని చెప్పి యమున ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు చారుకేశ, అక్క చూసావు కదా విహారీ లక్ష్మిని ఎంత ప్రాణంగా ప్రేమిస్తున్నాడో, లక్ష్మి కోసం ఎంత కష్టపడి కావలిలో నీళ్లు తీసుకువచ్చి శివునికి అభిషేకం చేస్తున్నాడో, ఖచ్చితంగా మన విహారీ పూజ ఫలిస్తుంది, లక్ష్మి క్షేమంగా మళ్ళీ మన ఇంటికి వస్తుంది అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అలా శివునికి విహారీ అభిషేకం చేస్తూ ఉండగా మరోవైపు పోలీసులు ఆదికేశవులు ఇంటికి వస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఆదికేశవులు గారంటే మీరేనా? మీ అమ్మాయి కనక మహాలక్ష్మియే కదా? మీ అమ్మాయి నిన్నటి నుండి కనిపించడం లేదని మా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది అనగానే ఆదికేశవులు చేతిలో ఉన్న సంచిని కింద పడేస్తాడు. నా కూతురు కనిపించకపోవడం ఏంటి బాబు, నా కూతురు అమెరి అమెరికాలో కదా ఉంది, మీరేదో పొరపాటు పడినట్టున్నారు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక దాంతో సంధ్య, కానిస్టేబుల్ ఏంటి ఈ ఇంటికి వచ్చారు? అయినా మేం చెప్పింది రామాపురంలోని కనక మహాలక్ష్మి గారు కనిపించడం లేదని కాదు, పక్క ఊరు సీతాపురంలోని కనక మహాలక్ష్మి కనిపించడం లేదని, మీరేంటి ఇక్కడికి వచ్చారు అని అంటూ ఉంటే సారీ మేడం అని చెప్పి కానిస్టేబుల్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత సంధ్య, సారీ ఆదికేశవులు గారు, కనిపించట్లేదని చెప్పింది మీ అమ్మాయి గురించి కాదు, సీతాపురంలోని కనక మహాలక్ష్మి గురించి, వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మీ ఇంటికి వచ్చారు అని అంటూ ఉంటే, అవునా అమ్మా, నేను ఇంకా నా కూతురు ఇక్కడికి ఎప్పుడు వచ్చిందా, ఎప్పుడు కనిపించకుండా పోయిందా అని ఎంతగానో కంగారు పడిపోయాను, ఒక్క క్షణం గుండె ఆగినంత పనైంది అని చెప్పి ఆదికేశవులు సంధ్యతో అంటూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి, మీరు అనుకున్నట్టుగానే మీ అమ్మాయి క్షేమంగా అమెరికాలో ఉంది, మీరు ఇంకేం ఆలోచించకండి అని చెప్పి సంధ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆదికేశవులు ఇంట్లోకి వచ్చాక గౌరీ, ఏంటయ్యా ఏమైంది, ఆ కానిస్టేబుల్ ఎందుకు మన ఇంటికి వచ్చి వెళ్తున్నాడు అని అంటూ ఉంటే అప్పుడు ఆదికేశవులు, ఏం లేదే, సీతాపురంలో ఉన్న కనక మహాలక్ష్మి కనిపించకపోతే మన కనక మహాలక్ష్మి అనుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇప్పుడే ఇన్స్పెక్టర్ అమ్మ వచ్చి ఆ కానిస్టేబుల్కి అర్థమయ్యేలాగా చెప్పి పంపించింది, ఒక్క క్షణం మన అమ్మాయి ఏమో అనుకొని గుండె ఆగినంత పనైంది అని ఆదికేశవులు అంటూ ఉంటే, మన అమ్మాయితోని మాట్లాడి చాలా రోజులు అవుతుంది కదయ్యా, ఒక్కసారి అమ్మాయికి ఫోన్ చెయ్యి, మాట్లాడాలనిపిస్తుంది అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. దాంతో ఆదికేశవులు లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. తను ఎంత ఫోన్ చేసినా ఫోన్ కలవకపోవడంతో అమ్మాయి బిజీగా ఉందేమోనే, చూసుకున్న తర్వాత తనే ఫోన్ చేస్తుందిలే అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటారు. పోనీ అల్లుడు గారికైనా చెయ్యొచ్చు కదా అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. అల్లుడు గారేమైనా మనలాగా పని పాట లేకుండా ఖాళీగా ఉంటారనుకుంటున్నావా? ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, ఎప్పుడు కూడా మీటింగ్స్ అంటూ ఎంప్లాయీస్తో బిజీగా ఉంటారు. మరి అటువంటిది అల్లుడు గారికి చేస్తే ఆయనకి డిస్టర్బెన్స్ అవ్వదా? టైం చూసుకొని చేద్దాంలే అని చెప్పి ఆదికేశవులు గౌరీతో అంటూ ఉంటారు. మరోవైపు విహారి తన కాలికి గాజు పెంకు గుచ్చుకున్నప్పటికీ రక్తం కారుతున్నప్పటికీ ఎంతో కష్టపడి కావలిలో నీళ్లు తెచ్చి నూట ఎనిమిది బిందెలతో శివునికి అభిషేకాన్ని పూర్తి చేస్తాడు. ఇక దాంతో యమున విహారి దగ్గరకు వచ్చి, నాన్న విహారి, నువ్వు బాధపడకు నాన్న, లక్ష్మి ఖచ్చితంగా నీకు కనిపిస్తుంది, మళ్ళీ క్షేమంగా మన ఇంటికి వస్తుంది, మీ ఇద్దరిని ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. విహారి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇక దాంతో యమున, నాకు అంతా తెలుసు విహారి, లక్ష్మికి నీకు ఉన్న బంధం ఏంటో ఈ మధ్య నాకు తెలిసింది. మొదట్లో లక్ష్మిని నేను అపార్థం చేసుకొని మీ ఇద్దరిని విడదీయాలని అనుకున్నాను. కానీ ఆ తర్వాత లక్ష్మి గొప్పతనం తెలిసి లక్ష్మిని నా కోడలుగా అంగీకరించాను. లక్ష్మినే నా అసలైన కోడలు విహారి. మీరిద్దరూ భార్యాభర్తలు అన్న నిజం జాతరలో అందరి ముందు చెప్తాను అని యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారి ఎంతగానో ఆనందపడిపోతూ, అమ్మ ఈ ఒక్క మాట చాలమ్మా, ఇన్ని రోజులు నిజం తెలిస్తే నువ్వు ఏమైపోతావో ఏంటో అన్న భయంతో నాలోని ఈ నిజాన్ని దాచుకొని నరకాన్ని అనుభవించాను. ఇప్పుడు నువ్వు ఇలా చెప్తూ ఉంటే నా మనసుకి ఎంత ఆనందం కలుగుతుందో తెలుసా అమ్మా అని చెప్పి విహారి ఆనందంతో యమునని హత్తుకుంటాడు. ఇక అప్పుడు యమున, నాన్న విహారి వెళ్ళు నాన్న, కనక మహాలక్ష్మి ఎక్కడున్నా సరే తీసుకురా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారి లక్ష్మిని వెతుకుతూ బయటకు వెళ్తాడు. మరోవైపు పద్మాక్షి, సహస్ర, అంబిక వీళ్ళు ముగ్గురు కూడా లక్ష్మి ఎప్పటికీ తిరిగి రాకూడదని చెప్పి కోరుకుంటూ ఆ లక్ష్మి డెడ్ బాడీ దొరికిందని విహారీ వెళ్ళాడు కదా, అది నిజంగా లక్ష్మి డెడ్ బాడీ అయితే బాగుండు అని చెప్పి ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఆనందపడుతూ ఉంటారు. ఒకవేళ అది నిజంగా ఆ లక్ష్మి డెడ్ బాడీ అయితే అప్పుడు నా కూతురికి సవతి పోరు ఉండదు, విహారీ నా కూతురు ఇద్దరు సంతోషంగా కలిసిపోతారు. ఆ తర్వాత ఏదో ఒక విధంగా మేనేజ్ చేసి నా బిడ్డకు కూతురో కొడుకో పుట్టినట్టుగా సృష్టించి ఇంట్లో వాళ్ళందరినీ కూడా నమ్మించొచ్చు అని చెప్పి పద్మాక్షి ప్లాన్లు వేస్తూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి ఇంకా స్పృహలోకి రాకపోవడంతో ఇకప్పుడు రౌడీలందరూ ఏందిరా ఈ పిల్ల ఇంకా స్పృహలోకి రాలేదు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ పిల్ల స్పృహలోకి వస్తే ఏంటి, రాకపోతే మనకేంటి, ఎలాగో కట్టేసే ఉంది కదా, మనం సంతోషంగా పార్టీ చేసుకుందాము, మందు తాగి రెండు రోజులు అవుతుంది, నాలుకంతా కూడా పీకిపోయినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఒక రౌడీ అంటూ ఉంటే, మరి వెళ్ళి తీసుకురారా, ఇంకేం ఆలోచిస్తున్నావని చెప్పి ఇంకొక అతను అంటూ ఉంటాడు. ఇక అలా రౌడీలంతా కలిసి మందు తాగి బిర్యానీ తిని హాయిగా నిద్రపోతూ ఉంటారు. అర్ధరాత్రి పూట రౌడీలంతా కూడా నిద్రపోయిన తర్వాత లక్ష్మి కట్లు విప్పుకొని పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. విహారీ లక్ష్మిని వెతుక్కుంటూ అటువైపుగా వస్తూ ఉంటాడు. ఇక అలా విహారీ వస్తూ ఉండగా ఒక ఇంటి ముందు లక్ష్మి కాళ్ళ పట్టి విహారీకి కనిపిస్తుంది. ఆ పట్టి చూడగానే ఇది లక్ష్మి కాళ్ళ పట్టినే అని చెప్పి విహారీ ఆ చుట్టుపక్కల అంతా కూడా లక్ష్మి కనిపిస్తుందేమో అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి ఆ బిల్డింగ్లో నుండి పారిపోయి బయట గడిపెట్టి విహారీ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. లక్ష్మిని చూడగానే విహారీ ఎంతగానో ఆనందపడుతూ ఉంటాడు. లక్ష్మి అని విహారీ అరవబోతూ ఉంటే, ఒక్క నిమిషం విహారీ గారు, ఇక్కడ కాదు, మనం బయటకు వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పి లక్ష్మి విహారీ చేయి పట్టుకొని అక్కడి నుండి దూరంగా తీసుకొచ్చేస్తుంది. విహారీ గారు, ఇన్ని రోజులు మీరు నన్ను ఎన్నిసార్లు నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా అని అడిగినా కూడా ఎప్పుడూ కూడా నేను మీకు నిజం చెప్పలేదు. ఒకవేళ నేను నోరు విప్పితే ఎక్కడ సహస్ర అమ్మగారికి అన్యాయం జరుగుతుందోనని నేను ఇప్పటి వరకు ఈ నిజాన్ని మీతో చెప్పలేదు. మీరు నా ప్రాణం విహారీ గారు, నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను, I love you అంటూ లక్ష్మి విహారీని హక్ చేసుకోవడంతో విహారీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత విహారీ, కనకం అసలు ఎవరు వాళ్ళు, ఎవరు నిన్ను కిడ్నాప్ చేసింది అని అంటూ ఉంటే, నాకు తెలియదు విహారీ గారు, నేను యమునమ్మ గారి కోసం అని చెప్పి శివాలయాన్ని వెతుక్కుంటూ కొండ మీదకు వచ్చాను. వెనక నుండి ఎవరో రౌడీలు వచ్చి నా నోరు మూసి బలవంతంగా ఎత్తుకుపోయారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత కనక మహాలక్ష్మి, ఆ రౌడీలు నన్ను ఎత్తుకుపోయి చంపేయాలనుకున్నారు విహారీ గారు. ఇన్ని రోజులు మీ మీద నాకున్న ప్రేమను నా మనసులోనే దాచుకున్నాను. ఆ రౌడీలు నన్ను చంపేయాలనుకున్న క్షణం నేను ఈ నిజాన్ని మీతో చెప్పకుండానే చచ్చిపోతానేమోనని భయం వేసింది అని లక్ష్మి అంటూ ఉంటే, వద్దు కనకం, ఇంకెప్పుడు కూడా నువ్వు చావు గురించి మాట్లాడొద్దు. నిండు నూరేళ్ళు నువ్వు సంతోషంగా ఉండాలి. ఆ చావు అంటూ వస్తే అది నాకే రావాలి అని విహారీ అంటూ ఉంటే, దయచేసి అలా మాట్లాడకండి విహారీ గారు, మీరు నా ప్రాణం, మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా నిండు నూరేళ్ళు జీవించాలని లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు నా పక్కనుంటే నా జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషం అనేదే ఉంటుంది అని విహారీ అంటూ ఉంటాడు. ఇంతలో జోరున వర్షం కురుస్తూ ఉంటుంది. ఆకాశంలో ఉరుములు మెరుపులు వస్తూ ఉంటే కనక మహాలక్ష్మి భయపడిపోయి విహారిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఆ తర్వాత విహారి, లక్ష్మి వర్షం బాగా పడుతుంది, కాసేపు ఇక్కడే ఉండి వెళ్దామని చెప్పి అక్కడున్న ఒక పూరి గుడిసెలోకి లక్ష్మిని తీసుకొని వెళ్తాడు. లక్ష్మి విహారి ఇద్దరూ కూడా వర్షం తగ్గిన తర్వాత వెళ్దామని చెప్పి ఆ పూరి గుడిసెలోనే ఉంటారు. ఇక వర్షం అస్సలు తగ్గకపోవడంతో లక్ష్మి, వర్షం అసలు తగ్గడం లేదు కదా, రేపు ఉదయాన్నే వెళ్దాము, ఈ రాత్రికి ఇక్కడే ఉందాము, కనీసం ఇలా అయినా నీతో కాస్త సమయం గడపొచ్చు, రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాగో అందరూ ఉంటారు కాబట్టి నేను నీతో సరిగ్గా మాట్లాడలేను, నువ్వు కూడా నాతో మాట్లాడకుండా నన్ను దూరం పెడతావు, అందుకే ఈ రాత్రికి ఇక్కడే ఉందామని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక అలా ఉరుములు మెరుపులు పెద్దగా వస్తూ ఉండడంతో లక్ష్మి భయపడిపోయి విహారీని గట్టిగా హగ్ చేసుకోవడంతో విహారీ కూడా లక్ష్మిని హగ్ చేసుకుంటాడు. అలా రాత్రిపూట పూరి గుడిసెలో విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా ఒకటవుతారు. పోచమ్మ చెప్పినట్టుగానే లక్ష్మి కడుపులో వారసుడు జన్మించబోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.